హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. This is Vikram from Learnerzone. ఈరోజు మనం సెవెంత్ క్లాస్ సోషల్లో ఎయిత్ లెసన్ అయినటువంటి Industrial revolution అనేటువంటి ఒక పాఠం నేర్చుకుందామండి. దీంట్లో మనకు చిన్నగానే ఉంటాయి కానీ కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి. ఓకేనా అండి, ఒక్కసారి చూద్దాం. మనము చూసినట్లయితే మనం ఇక్కడ in the previous chapter you learned about the various ways in which things are made by artisans. We also read that many of them are not able to complete compete with machine made products and that many peoples have stopped practicing their professions. ఇప్పుడు మనము హ్యాండ్లూమ్స్లో నేర్చుకున్నాం కదండి, అవి ఎట్లా మన అన్నీ కూడా పోచంపల్లి కానివ్వండి, ఇంకా మనకు ఉన్నాయి కదా అవన్నీ కూడా మనకు బాస్కెట్ వేవింగ్, ఇవన్నీ కూడా ఏంటివి హ్యాండ్ మేడ్ కదండి. ఇలాంటి మెషిన్ సాయం లేకుండా హ్యాండ్ మేడ్గా చేసినటువంటివి హ్యాండ్లూమ్స్ అంటాం కదా అవి. కాబట్టి అక్కడ నుండి ఇప్పుడు మనం ఇండస్ట్రియల్కి వచ్చేసినాం. అంటే ఏంటిది, ఇప్పుడు అంతా కూడా మెషిన్ మేడ్కి ప్రోడక్ట్స్కి సంబంధించినటువంటి వచ్చాం. కాబట్టి వస్తా అంటే మనం ఇప్పుడు కార్ తొక్కినాక మళ్ళీ సారీ బైస్కిల్ నుండి ఏంటిది మనం బైక్ పోయి బైక్ నుండి కార్కి వచ్చినాక మనం ఇప్పుడు పోతాంటే పోతా అంటే బైస్కిల్ అనేది ఎవరు కూడా యూస్ చేయట్లేదు. సేమ్ అట్లానే హ్యాండ్లూమ్ అని ఏంటంటే చేతితోటి చేసినటువంటి హ్యాండ్మేడ్కి సంబంధించింది. ఇప్పుడు మెషిన్ మేడ్కి లింకప్ మనం కంపేర్ చేసుకున్నట్లయితే మ్యాక్సిమం ఆ ప్రాక్టీసెస్ అనేవి అంటే ఆ వాడకాలు అనేటువంటివి తగ్గుతున్నాయి. కాబట్టి మరి ఎందుకు తగ్గినాయి, what is the major ఏంటిది రివల్యూషన్ అనేది ఏంటిది, అసలు దాని యొక్క కారణాలు ఏంటి అనేది చూద్దాం. ఓకేనా. Next we shall in this chapter we shall explore how machines have to come to dominate the way in the which products are made and how they impact the lives of people. అంటే ఏంటిది, ఆ మెషిన్స్ అనేవి ఎట్లా డామినేట్ చేసినాయి, తర్వాత మన యొక్క ప్రజలు పీపుల్స్ ఉంటారు కదా, దాన్ని ఆ వాళ్ళ మీద వాళ్ళ యొక్క జీవన ఆధారం మీద ఎలా ప్రభావం చూపింది అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు నేర్చుకుందాము. ఓకేనా అండి. మనం ఓన్లీ ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తున్నాం కాబట్టి మీరు ఒక్కరికి రెండు సార్ల టెక్స్ట్ బుక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చదవాలి. ఇది టెట్ అండ్ డిఎస్సికి రెండు సార్లు అంటే ఒకటేసారి చెప్పేస్తాను. మళ్ళీ మనము ఆఫ్టర్ టెట్ అంటే ఏంటిది జూలైలో మనం వచ్చేసి ఫిజికల్ సైన్స్ చెప్తాము, అలాగే బయోలాజికల్ ఎయిత్ క్లాస్, అలాగే సోషల్ ఎయిత్ క్లాస్ అండ్ కొన్ని సోషల్కి లింకేజ్ టాపిక్స్, ఫిజిక్స్కి లింకేజ్ టాపిక్ నైన్త్ టెన్త్ చెప్తాం అంతే. ఏసీడీకి ఆధారంగా చెప్తున్నాము కాబట్టి మీరు ఖచ్చితంగా ఎస్ఏ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరు నైన్త్ టెన్త్ అనేది చదువుకోండి. ఓకే, Industrial revolution చూసుకున్నట్లయితే seventeen fifty to eighteen fifty C E వరకు ఇది మెషిన్ ఏజ్ ఇన్ బ్రిటన్ అని అంటాము మనము. తర్వాత మనకి ఇక్కడ పుట్టింగ్ అవుట్ అనేది ఏంటిదంటే సబ్ కాంట్రాక్ట్ పద్ధతి అన్నట్టు. ఇది ఎక్కడ స్టార్ట్ అయింది అంటే యూరోప్లో స్టార్ట్ అయింది. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే pro proto industrialization proto industrialization అంటే ఏంటిది, చూద్దాం. ఇక్కడ the control of the trader over the craft persons increased అంటే ఏంటిది? నార్మల్గా మన వాడుక భాషలో చెప్పాలంటే the control of trader over the craft person increased అంటే ఏంటిది? ఇప్పుడు వర్కర్స్ ఉంటారు కదా, వర్కర్స్ మీద ఎవరి కంట్రోల్? ట్రేడర్ యొక్క కంట్రోల్ ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఒక వర్క్కి మనం పోయినాం అంటే దీంట్లో ఎట్లా ఇచ్చారంటే అగ్రికల్చరల్ అనేది ప్రోడక్ట్ దాని యొక్క ప్రాఫిట్ లెస్ అవుతుంది, అప్పుడే ఇండస్ట్రియలైజేషన్ వచ్చింది, అప్పుడు వర్కర్స్కి మనము ఉపాధి కల్పిస్తున్నాం, దానివల్ల వాళ్ళకు డైలీ అనేది మనకు ఎట్లా డైలీ ప్రాఫిట్ వస్తుంది అని ఒక స్టోరీ ఇచ్చారు. అయితే దానికి సంబంధించింది ఎట్లా అంటే వీళ్ళు ఏం చేసిర్రు, మనకు రూరల్ నుండి అర్బన్కి కన్వర్ట్ అయినట్టు ఏం చేసిర్రు, అగ్రికల్చర్ నుండి మన ఇండస్ట్రీకి కన్వర్ట్ అయ్యారు. ఇండస్ట్రీకి కన్వర్ట్ అయినప్పుడు ఎట్లుంటుంది, వాడు చెప్పిందే వేదం. ట్రేడర్ ఏం చేస్తాడు, ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్కి మందికి ఒక గ్రూప్ చేసేసి వాళ్ళకి ఇచ్చినటువంటి పనిని చేస్తాడు. అంటే అది చేసినా చేయకున్నా వాళ్ళకి దెబ్బలు పడతాయి అన్నట్టు ఉంటుంది. అన్నట్టు ఎట్లా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంటేజ్ అనేది వాళ్ళు morning six to evening eight thirty వరకు చేస్తారట. అంటే మనకు బుక్లోనే ఇచ్చారండి, చూడండి మీరు ఒక్కసారి వింటే చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకేనా. ఇక్కడ మనకు next machine age in Britain, ఇది మనం ఇప్పుడే నేర్చుకున్నాం. తర్వాత ఇక్కడ మనకు జేమ్స్ వాట్స్ ఇన్వెంట్ ఇన్వెన్షన్, దీనికన్నా ముందు మనం ఒక్కటి నేర్చుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఇది చూసినట్లయితే spinning jenny a new spinning jenny a new machine to spin yarn. Span and yarn అంటే ఏంటిది, మనకి ఏదో ఒకటి ఉండి ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళ యొక్క ఇది మెషిన్ అన్నట్టు, దీని యొక్క దీనికి క్యారెక్టర్ లోపల ఏముంటుంది, బరువు ఎక్కువ ఉంటుంది, వెయిట్. అండ్ వాళ్ళు దానిని లాగడం కానివ్వండి, దానిని ఇంకా దాంతోపాటు విత్ మెషిన్స్ ఎలాంగ్ వర్క్స్ ఎట్లా ఉంటాయంటే చాలా మనకు టైర్డ్ అవుతున్నారు. ఎవరు, వర్కర్స్. ఇంటికి పోయేసరికి కనీసం వాళ్ళు అన్నం అన్నం తినడానికి కూడా ఇంట్రెస్ట్ చూపెడతలేరు. కాబట్టి ఇది దీంట్లో నుండి ఎలాగైనా కొంచెం మెరుగుపరచాలి అంటే ఎంత ఇంత బరువు కాకుండా ఇంత శ్రమ లేకుండా కొంచెం ఫ్లెక్సిబుల్ ఉండేటట్టు చూడాలి అనేటువంటివి కొన్ని మిషన్స్ని ఇన్వెంట్ చేద్దామని అనుకున్నారు. అప్పుడే ఎవరు మనకు జేమ్స్ వాట్స్ మిషన్ వస్తుంది. ఇతను ఏం చేస్తాడంటే ఎవరి దగ్గర పోతాడంటే మనకు బాల్టన్ అనేటువంటి ఇండస్ట్రియలైజేషన్ దగ్గర, ఇండస్ట్రియలిస్ట్ అంటే ఏంటిది మనకు ఏంటిది మనకి ఇప్పుడు విద్యావేత్త మనం ఎడ్యుకేషనలిస్ట్ అంటాం కదా, అట్లాగే ఇది ఇండస్ట్రియలిస్ట్కి దగ్గర పోతారు. అక్కడ పోయినాక English craft man who invented machines, అతను ఏం చేస్తాడు, ఒక మెషిన్ని ఇన్వెంట్ చేయాలనుకుంటాడు. దాని పేరే మనకు స్టీమ్ ఇంజన్. ఓకేనా, స్టీమ్ ఇంజన్ అది ఐడియా ఎవరికి, ఇతనికి మనకు చూపెడతాడు అన్నట్టు. ఇట్లా ఇట్లా చేద్దాం అనుకుంటారా something, it's better to have now అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లలో ఇది బెటర్ అని అతను ఎవరికి జేమ్స్ బాల్టన్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. తర్వాత ఈ బాల్టన్ ఏమంటాడంటే టూ బై త్రీ షేరింగ్ ఏమో నాకు అంటే బాల్టన్కి, తర్వాత వన్ బై త్రీ షేరింగ్ ఎవరికి, జేమ్స్ వాట్కి. ఎందుకు అట్లా అని అంటే సైంటిస్ట్ ఈయన, జేమ్స్ వాటే సైంటిస్ట్, కానీ క్యాపిటలిస్ట్ ఈయన అంటే ప్రొడ్యూసర్. మన సినిమాలకు ప్రొడ్యూసర్ పెడతాం కదా, పైసలు పెట్టేటోడు ఈయన, ఈయన ఏంటిది డైరెక్టర్. అట్లా అనుకోండి మీరు, మీకు అర్థం కావడానికి. ఇక వీళ్ళు ఏం చేస్తారు, ఆ ప్రాఫిట్ అనేది ఇట్లా ఇట్లా షేర్ చేసుకుంటారు. కాబట్టి ఇక తర్వాత దాన్ని అది సక్సెస్ఫుల్ అయిపోతుంది. ఆ ఇంజనే ఇది. ఒక్కసారి చూడండి, ఇది ఎట్లా అంటే rod connecting piston and the wheel ఎట్లా ఉంటుందంటే ఇది తిరుగుతుంది, ఇది రాడ్ అన్నట్టు. ఇక్కడ మనము ఇక్కడ ఉన్నప్పుడు ఈ వీల్ అనేది తిరగడంకి మొదలు పెడుతుంది. ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు, this is one of the steam engines made by James Watt. The piston under the pressure from the steam pushes the rod up and down which and turns the wheel. ఈ రాడ్ ఇక్కడ మనకు పుష్ చేసినప్పుడు ఇక్కడ ఏం చేస్తుంది, ఈ రాడు కింద మీద అని చేసినప్పుడు ఇది ఏమవుతుంది, తిరుగుతుందట. సో ఇది ఒక వన్ ఆఫ్ the invention. తర్వాత మనము ఇంకో కొన్ని చూద్దాం. అయితే ఫ్యాక్టరీ సిస్టమ్ ఎట్లా అంటే ఏంటిది, మనకు ఇక్కడ ఫ్యాక్టరీ అనేది ఎస్టాబ్లిష్ చేస్తారు. ఫ్యాక్టరీ అంటే నథింగ్ బట్ ఏమంటిది, ఒక ముందు ఏం చేసే వాళ్ళంటే మీకు అర్థమవుతుంది. ముందు ఏం చేసే వాళ్ళంటే ఎవరి ఇక కొందరు ఎవరైతే బిజినెస్ చేస్తా అనే వాళ్ళు హౌసెస్ ఉంటాయి కదా, వాళ్ళ యొక్క హోమ్స్ దగ్గరనే ప్రతి ఒక్కరు వచ్చేసి ఇట్లా ఎవరి ఇళ్ళల్లో వాళ్ళకు సప్లై చేసి, ఇప్పుడు ఒక పది మంది పనోళ్ళు ఉంటే ఆ పని పనోళ్ళ దగ్గరనే వీళ్ళు పోయి ఆ రా మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇచ్చేసి, వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత వాళ్ళ నుండి అయిపోయినాక కలెక్ట్ చేసుకుంటారు అన్నట్టు. అంటే ఇది అప్పటి సిస్టమ్. ఇక పోతా అంటే ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ సిస్టమ్ వచ్చినాక ఎట్లా ఉంటుంది అంటే ఒక ఫ్యాక్టరీ కట్టేస్తారు. ఫ్యాక్టరీ కట్టేసినాక ఇక ఈ పది మంది పది ఇళ్ళల్లో కాకుండా ఒకటే ఇల్లు, అదే ఫ్యాక్టరీ అన్నట్టు. వాళ్ళందరూ టుగెదర్ వచ్చి వర్క్ చేయడానికి దాన్ని మనం ఫ్యాక్టరీ సిస్టమ్ అంటాము. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ రెసిడెన్స్ ఉందో దాన్ని మనం ఫ్యాక్టరీ అంటాము. తర్వాత simple tools and manual power. ఇప్పుడు సింపుల్ టూల్స్ నుండి మాన్యువల్ పవర్ అంటే ఏంటిది, మనిషి అంటే మనిషి యొక్క ఎనర్జీ నుండి ఏం మనకు న్యూ మెషిన్స్ అండ్ పవర్ స్టీమ్స్లో కన్వర్ట్ అయిపోయింది. దాన్నే మనం Industrial revolution అని అంటాము. అట్లా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ Industrial revolution చూసుకున్నట్లయితే మనకు seventeen sixty to eighteen forty, ఓకేనా. ఇది గుర్తుపెట్టుకోండి. దీని నుండి ఎట్లా తీసుకోవాలంటే దీంట్లో పది మైనస్ చేయండి, దీంట్లో పది ప్లస్ చేయండి, అంతే, ఓకేనా. అది మీరు గుర్తుపెట్టుకుంటే ఈజీ అవుతుంది. ఇక్కడ క్యాపిటలిస్ట్ అంటే ఏంటిది, మనకు పెట్టుబడిదారులు అంటే ఏంటిది, ఇప్పుడే చెప్పాను కదండి. ఒక రా మెటీరియల్ మీద, ఒక ఫ్యాక్టరీ మీద, ఒక పర్సన్స్ మీద, దేని మీద అయినా వాళ్ళు ఇన్వెస్ట్ చేసి తర్వాత లాభం కానివ్వండి, అది నష్టం కానివ్వండి, వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనము పుష్ప సినిమా చూసినాం, దానికి ఎంత ఒక టూ హండ్రెడ్ క్రోర్స్ వచ్చినాయి అనుకోండి అనుకోండి జస్ట్ దాన్ని ఎవరు ఎవరో ఒకరు ఇన్వెస్ట్ చేస్తారు. ఫలానా ఎక్స్ వాళ్ళ డాడీ అల్లు అరవిందే ఇన్వెస్ట్ చేసిండు అనుకోండి. అతను ఎంత మహా అయితే ఒక హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేసి ఉంటాడు. అంటే అతనికి వచ్చినటువంటి లాభం ఎంత? హండ్రెడ్. ఇప్పుడు ఇంకొక ఎగ్జామ్ చూడండి, అంటే ఎగ్జాంపుల్ చూడండి. ఇంకొక సినిమా ఉంటుంది, ఏదో ఒక సినిమా. ఆ సినిమాకు పది కోట్లు పెట్టిర్రు అనుకోండి. ఆ సినిమాకి ఎనిమిది కోట్లే వచ్చినాయి. అంటే ఏంటిది? ఇది లాస్ అన్నట్టు. కాబట్టి ఏదొచ్చినా లాస్ ఆర్ బెనిఫిట్ ఎనీథింగ్ వాళ్ళ యొక్క క్యాపిటలిస్టే భరిస్తాడు. అతను ఆ మంది అంటే ఆ రా మెటీరియల్స్ కానివ్వండి, ఇంకా వేటి మీద అయితే ఇన్వెస్ట్ చేస్తారో వాటి నుండి వాళ్ళు తీసుకుంటాను అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ రీడ్రాయింగ్ ఆఫ్ అనే illustration of inside of a factory, అంటే ఫ్యాక్టరీ లోపల ఎట్లా ఉంటుంది అనేది మీకు చూపెడుతు చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది మనకు టెక్స్ట్ బుక్ నుండే తీసుకోవడం జరిగింది పిక్చర్. తర్వాత కొన్ని పిక్చర్స్ ఇచ్చారు చూడండి, అప్పుడు ఈ మెషిన్స్ ఎట్లా ఉంటాయి అనేది చూద్దాం. ఇవన్నీ కూడా పిక్చర్స్ అండి, మీరు ఒక్కసారి టెక్స్ట్ బుక్ చూడండి. ఓకే, ఇక్కడ ఎయిటీన్ ఫార్టీస్లో చూసుకున్నట్లయితే మనకు జాన్ లౌడాన్ మెకడమ్ అనేటువంటి వ్యక్తి devised a method of laying the road using broken stones. ఏంటిది? కంకర రాళ్లతో రోడ్డు వెయ్యొచ్చు అనేటువంటి ఒక పద్ధతిని కనుక్కున్నటువంటి వ్యక్తి జాన్ లౌడాన్ మెకడమ్ అనేటువంటి వ్యక్తి ఏంటిది పద్ధతి కనుక్కున్నాడు. ఇప్పుడు ఉన్నటువంటి తార్ రోడ్స్ కానివ్వండి అన్నీ కూడా సేమ్ అదే మెథడ్లో ఫాలోయింగ్ అవుతుంది in nowadays also. Okay, next మనము ఒక ఇంపార్టెంట్ ఎర్లీ అంటే starting of the twentieth century and aircraft was developed by Wright brothers and today airport is the faster means of the transport. ఏంటిది మనకు మనం చిన్నప్పటి నుండి నేర్చుకుంటున్నాం, విమానాన్ని కనిపెట్టిన వ్యక్తి రైట్ బ్రదర్స్, ఇద్దరు తెల్ల బ్రదర్స్ అని మనం అనుకుంటాం. అంటే తెల్ల బ్రదర్స్ అని మనము అట్లా కోడ్ పెట్టుకుంటాం అన్నట్టు. So this is the right answer. మనకి ఇక్కడ డబ్ల్యూ అనేది సైలెంట్ ఉంటుంది. ఓకేనా? మనము నెక్స్ట్ చూసుకున్నట్లయితే child labour Europe and U S nineteen thirty సిక్స్లో చైల్డ్ లేబర్ అనేది బ్యాన్ చేయడం జరిగింది. ఎందుకు అంటే ఇగో ఇట్లా ఉంటుంది అన్నట్టు, చై children pushing a cart inside coal mine. దాంట్లో ఒక స్టోరీ ఉంటుంది. ఒక అబ్బాయికి అడుగుతారు, అంటే వాటి వాళ్ళు చెప్తారు, వాళ్ళు దాదాపుగా టెన్ టు ట్వెల్వ్ అవర్స్ వరకు పని చేపిస్తారట. పాపం ఒక ఒకరోజు ఏం చేస్తాడు ఆయన, వర్క్ అయిపోయిన తర్వాత పోతా అంటే మధ్యాహ్నం మధ్యలోనే ఆయన స్లీప్ వేయడం అంటే పడుకోవడం జరుగుతుంది. వాళ్ళ అమ్మ వచ్చి పాపం ఏంటిది అతనికి తీసుకోపోతుంది. ఇట్లా ఇంత ఇబ్బందిగా ఉంటుంది, పని చేయకపోతే కొడతారట. ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది ఆ బుక్లో. ఓకే, మీరు ఒక్కసారి చూడండి. తర్వాత George Stephenson's locomotive pulled heavy loads. ఏంటి, ఇతను ఒక లోకోమోటివ్ అనేటువంటి ఒక మెషిన్ని మనం కనిపెట్టడం జరిగింది. అది ఫలానా ఎక్స్ నుండి వై అంటే ఇవి రెండు కూడా ఎక్స్ వై అనేది అంటే ఒక ప్రదేశం నుండి, మీకు అర్థం కావాలంటే ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశం, దాంట్లో బుక్లో సిక్స్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉన్నాయి. దాంట్లో ఈ మిషన్ ఏదైతే ఉందో forty six kilometres per hour అనేటువంటి నడుస్తుందట. అంటే ఎందుకు ఇగో దీనికి ఇప్పుడు ఈ పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళతోటి ఏదో ఒకటి మార్పు రావాలి, చైల్డ్ లేబర్ బ్యాన్ అయింది, మనకు పిల్లలకి పని చేయరు కదా. సో నెక్స్ట్ ఆల్టర్నేటివ్గా ఒక మిషన్ తేవడం జరిగింది. అది మనకు forty six per kilometre per hour అనేది నడవడం జరుగుతుంది లోపల. కాబట్టి నెక్స్ట్ మనకి ఇక్కడ colonies are those countries whose resources are used for the benefit of another countries. Migrate మనం ఇప్పుడు ఏంటిది ఎట్లా అంటామంటే ఇప్పుడు వేరే ఇప్పుడు యూరప్ అనేది దాదాపుగా ఆఫ్రికాను స మొత్తం దోచిపడేసింది అన్నట్టు. దోచిపడేసి కాలనీస్ అని ఉంటాయి కదా, ఇప్పుడు మైగ్రేటింగ్ కంట్రీస్ అంటాం కదా, అట్లాంటి అదే విధంగా అన్నట్టు ఇది మన రిసోర్స్ని ఏదైతే యూరో ఇప్పుడు ఆఫ్రికా ఉంది, ఆఫ్రికా రిసోర్స్ని యూరప్ ఏదైతే చేస్తుందో so Europe is the migrated country అన్నట్టు. దేనికి దీంట్లో మైగ్రేటెడ్ కంట్రీ, ఓకేనా. వీటి యొక్క రిసోర్సెస్, తర్వాత ఆఫ్రికా యొక్క బెనిఫిట్స్, ఆఫ్రికా యొక్క ఇంకా క్యాపిటల్ కానివ్వండి, అన్ని విధంగా వీరు లాభపడి అంత దోచుకొని దాచుకొని ఈరోజు ఎంత సంపన్నులు అంటే బాగా డెవలప్డ్ కంట్రీ అయినరు. సేమ్ ఇట్లనే ఉన్నది దాంట్లో కూడా. అంటే ఎగ్జాంపుల్ నేను యూరప్ తీసుకున్నా కానీ మీనింగ్ అయితే అదే ఉంది, ఒక్కసారి చదవండి. సో మనం ఇక్కడ ఇంకొకటి చూసుకున్నట్లయితే ఇది world map showing colonies of Europe countries in eighteen hundred. Do you notice at this time most colonies were coastal areas including in India? Look at the map of Africa on page sixty one and describe the change. Yes, నేను చెప్పాను కదండి, ఇగో మన మన వాళ్ళు ఉంటారు కదా, పోర్చుగీస్ గిర్చుగీస్ అందరు వచ్చిర్రు కదా, అందరు వచ్చి ఆగం చేసిర్రు కదా. ఇగో ఇవే మ్యాక్సిమం కోస్టల్ ఏరియాస్లోనే ఉన్నాయి. ఎందుకంటే వాడు గిట్ల నుండి వస్తాడు ఈడనే పంటాడు, ఇట్ల నుండి వస్తాడు ఈడనే ఉంటాడు. కాబట్టి మనం కోస్టల్ ఏరియాస్ అన్నీ గాయి గాయి చేసిపోయిర్రు అన్నట్టు. తర్వాత ఇగో ఇవి కూడా కోస్టల్ ఏరియాస్లలో చూడండి. ఇగో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఉంటాయి అన్నట్టు. సరే, ఇదంతా మనం పక్కన పెడితే మనకు ఇది చిన్న లెసన్ అండి, మంచిగా చదువుకోండి. ఇంకా ఫ్యూ డేసే ఉన్నాయి టెట్ ఎగ్జామ్కి. మేము hundred percent June one or టూకి ఖచ్చితంగా సిలబస్ అనేది పూర్తి చేస్తాం. కాబట్టి మీ యొక్క సపోర్ట్ అనేది మాకు కావాలి. సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అలాగే ఎడ్యుకేషనల్ ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి WhatsApp లింక్ నేను కింద ఇస్తున్నాను, దాంట్లో తప్పక జాయిన్ అవ్వగలరు. ఓకే అండి, thank you.